అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు మనం తెలుసుకునే నీతి కథ పేరు దుఃఖానికి కారణం ఆశ. ఆశకు అంతులేదు. అది విఫలమైనప్పుడు కలిగే దుఃఖం కూడా అంతులేనిదే. ఆశను జయించడం ఎలా? హైహయ వంశంలోని సుమిత్రుడు అనే రాజు మృగయాసక్తుడు. ఎంతో ఉత్సాహంతో జంతువులను వేటాడుతూ చాలా సమయం అరణ్య ప్రాంతంలో గడుపుతాడు సుమిత్రుడు. మధ్యలో అలిసి చెట్టు నీడన విశ్రమిస్తాడు. మళ్ళా బడలిక తీరాక అరణ్యమంతా సంచరించి మృగాల్ని వేటాడి గొప్ప తృప్తిని పొందుతాడు. ఒకనాడు మహారాజు సుమిత్రుడు వేటకై అడవిలోకి ప్రవేశించాడు. ఎన్నో మృగాలను వేటాడాడు. కాని ఇంకా ఆశ తీరలేదు. మళ్ళీ మళ్ళీ అరణ్యమంతా సంచరించాడు. వేటాడుతూ ఒక మృగాన్ని వాడి బాణంతో కొట్టాడు. నాటుకున్న బాణంతోనే ఆ మృగం అరణ్యంలో పరుగులు తీసింది. ఒకసారి మృగం దొరికినట్టే దొరికి పారిపోయేది. మరోసారి దగ్గరకొచ్చేది. రాజు దాన్ని చేరే లోపల మరో దిక్కుకు పోయేది. ఎటు పోయిందో అని దాన్ని వెతుకుతూ దాని కాలి గుర్తుల ఆధారంగా సుమిత్రుడు అడవి అంతా తిరిగేవాడు. ఎక్కడికి పోయిందో అని అనుకున్నా మళ్ళీ మృగము దొరుకుతుందే అనే ఆశతో అరణ్యంలో వెతుకుతూనే ఉన్నాడు. అలా వెళ్ళి వెళ్ళి అరణ్యంలో చిక్కుబడిపోయాడు మహారాజు సుమిత్రుడు. అలసిపోయాడు. ఆకలి దప్పులకి తాళలేకపోయాడు. ఇప్పటికైనా వెనుదిరిగి పోదాము అనే ఆలోచన మాత్రం రాలేదు. మృగం దొరుకుతుంది అనే ఆశ. అలా వెళ్ళి వెళ్ళి ఒక ఋష్యాశ్రమంలో ప్రవేశించాడు. అది ఋషభముని ఆశ్రమం. అక్కడ సేద తీరాడు సుమిత్రుడు. ఋషీశ్వరుడు రాజుకి ఫలాలనిచ్చి త్రాకటానికి నీరిచ్చి అతిథి సేవలందించాడు. రాజా, ఈ వనంలోకి ఎందుకొచ్చావు? ఏ పని మీద ఇంత దూరం ప్రయాణించావు? చాలా విషాదంగా ఉన్నావు, చెప్పు అని కోరాడు ఆ మునీశ్వరుడు. సుమిత్రుడు దీర్ఘంగా నిట్టూర్చి, మహర్షి, మృ మృగయా వినోదంకై ఈ అరణ్య ప్రాంతానికి వస్తూనే ఉన్నాను. కానీ ఈరోజు ఒక మృగం నే వేసిన బాణం నాటుకున్నా ఎటో పరిగెత్తి వెళ్ళిపోయింది. దానికై అరణ్యమంతా వెతికి వెతికి చివరికి అలసిపోయి ఈ ఆశ్రమం చేరుకున్నా. ఆ మృగం నన్నెంత బాధ పెట్టిందో, అయినా ఆశతో అది దొరుకుతుంది అని వెతుకుతున్నా అన్నాడు సుమిత్రుడు. మృగం తప్పించుకుపోయింది అన్న విషయమే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు, ఎంతో బాధతో దుఃఖంతో.
మహర్షి ఋషభుడు అంతా విన్నాడు. సుమిత్రుని దుఃఖానికి మూలం ఆశ అని గ్రహించాడు ఆ ఋషి. రాజా, ఆశని తప్పించుకోవడం ఎంతో కష్టం. ఒకసారి నేను తీర్థయాత్రలు చేస్తున్నాను. తీర్థక్షేత్ర మహత్యాలు తెలుసుకుంటూ బదరికా ఆశ్రమం చేరాను. బదరికా ఆశ్రమంలో వృద్ధుడు అయిన మనువు అనే మహర్షిని దర్శించాను. భక్తితో ప్రణమిల్లాను. ఆ ముని ఆతిథ్యం స్వీకరించాను. ఆ మహర్షి దగ్గర ఎందరో శిష్యులున్నారు. మహర్షి చెప్పే ధర్మ ప్రవచనం వింటున్నారు. నేను అందరితో పాటు శ్రద్ధగా వింటున్నా. ఆ వేళ అక్కడికి వీరద్యుమ్నుడు అనే మహారాజు వచ్చాడు. కాని ఆ రాజు చాలా దిగులుగా ఉన్నాడు. రాజు సపరివారంగా వచ్చాడు. మహర్షి మనువు రాజుకి పరివారానికి సకల సదుపాయాలు కల్పించి అతిథి మర్యాదలు చేశాడు. రాజు ముఖంలో విషాదం గమనించాడు మహర్షి. మహారాజా, మీరింత విచారంగా కనిపిస్తున్నారెందుకు? కారణం చెప్తారా అన్నాడు అనునయంగా మహర్షి రాజుతో. రాజుకు దుఃఖం పొంగి పొర్లింది. మహర్షి, నాకు ఒక్కడే కుమారుడు. వాడు గుణవంతుడు. వాడు వినోదార్థం వేటకు వెళ్ళాడు. తిరిగి రాలేదు. వాడి కోసం వెతుకుతున్నా. ఏ క్రూర మృగాల బారిన పడ్డాడో, ఏ ఆపదలో చిక్కుకున్నాడో, ఎక్కడున్నాడో అని చాలా దుఃఖంతో ఇలా కుమారునికై వెతుకుతూనే ఉన్నాను. ఇలా వెతుకుతూ ఈ బదరికా ఆశ్రమంలోనికి వచ్చాను. మీ దర్శన భాగ్యం కలిగింది అంటూ మహర్షికి ప్రణమిల్లాడు రాజు. జారే కన్నీటిని ఆపుకునే ప్రయత్నం చేశాడు రాజు. రాజు విషణ్ణ వదనాన్ని గమనించాడు మహర్షి. మహర్షి మౌనం వహించాడు. మహాత్మా, నా కుమారుడు కనిపిస్తాడా? ఆశతో నా పుత్రునికై ఎదురు చూస్తున్న నా కోరిక తీరుతుందా? ఆత్రంగా ఆవేదనతో మహర్షిని ప్రశ్నించాడు రాజు. రాజా, ఆశ అనేది దుఃఖాన్ని కలిగిస్తుంది. ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుందని, అంతా ఈశ్వరేచ్ఛ అని విశ్వసించే వారికి దుఃఖం ఉండదు. దుర్లభమైంది కూడా ఏది ఉండదు అన్నాడు మహర్షి రాజు వంక చూస్తూ. రాజు ముఖంలో విచారం నిండి ఉంది. రాజా, నేనొక విషయం చెప్తా విను అన్నాడు ఋషి. రాజు తలెత్తి మహర్షి వైపు చూశాడు.
పూర్వం నేను చాలా ధనవంతుడైన మహారాజుని అన్న వస్త్రాదులకై యాచించాను. కానీ ఆ ధనవంతుడు నాకే సహాయము చేయలేదు. కానీ ఆ పరిస్థితిలో చాలా సంఘర్షణకి లోనయ్యాను. ధనవంతుడు కదా, నాకు సహాయం చేస్తాడు అనే ఆశతోనే కదా అడిగాను. ఆ ఆశ వల్ల నాకు మిగిలింది దుఃఖమే కదా. ఆశ విడిస్తే దుఃఖం ఉండదు అని మనసుని ఒప్పించా. సంసార చింత వదలి అరణ్యంలో తపోదీక్షతో కాలం గడుపుతున్నా. అప్పటి నుండి నా మనసులో వైరాగ్యం పాదుకుపోయింది. దానం చేయని వాడి ఎడల, కృతజ్ఞుని ఎడల, అవినీతి పరుని ఎడల, వారకాంతల ఎడల ఆశలు పెట్టుకోకుంటే సౌఖ్యం కలుగుతుంది. మరెన్నో విధాల ఆశలను వదిలివేయాలి. రాజా, నీవు గృహస్థువు అయినా వైరాగ్యం పాటిస్తే నీకు దుఃఖం కలగదు. ఇలా మహర్షి హితబోధ చేసి రాజును పరిశీలనగా చూశాడు. తన తపోబలంతో రాకుమారుని అక్కడికి రప్పించాడు. రాజు కుమారుని చూసిన ఆనందంతో మహర్షి పాదాలపై పడ్డాడు. మహర్షి రాజుకి కుమారునికి ఆశీస్సులందించాడు. మహారాజు సుమిత్రుడు మహర్షి మనువు చెబుతున్న విషయాలన్నీ మనసుకి పట్టించుకున్నాడు శ్రద్ధగా. ఎక్కడో పారిపోయిన మృగంపై తనకెందుకు అంత ఆశ? కనిపించనిది దొరుకుతుందేమోనన్న ఆశతో చివరికి దుఃఖాన్ని అనుభవించడమేమిటి? ఈ మహర్షి చెప్పినట్లు ఆశ దుఃఖానికి మూలహేతువు. ఇలా అనుకుని మనసులో మృగంపై ఉన్న ఆశను వదిలించుకుని సపరివారంగా రాజ్యానికి చేరాడు సుమిత్రుడు. రాజైనా పేద అయినా ఆశ లేనివాడు సుఖజీవి. మమకారం, ఆశ అనేవే దుఃఖహేతువులు మనం అర్థం గనక చేసుకుంటే. ఈ కథ ఆంధ్ర మహాభారతం శాంతి పర్వం తృతీయ శ్వాసంలోనిది.